ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి తల్లిదండ్రుల పాదాలకి నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకుని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. అయితే తదుపరి ధనుసు రాశి జూన్ మాసం మాస ఫలితాలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గోచార రీత్యా మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరం ఏ, యో, బా, బి, భూ, ధ, భ, ధ, భే అనే అక్షరములుగా గలవారు ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వస్తాయి. ఇవి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, తర్వాత విదేశీ పరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. తృతీయ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో శని సంచరిస్తున్నాడు, పంచమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో రవి బుధుడు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. గ్రహాల యొక్క స్థితి గోచార రీత్యా ఏ విధంగా ఉంది ఈ జూన్ మాసంలో మనం తెలుసుకుందాం. అయితే ఈ ధనుసు రాశి వారికి ఈ మాసం అంతా ఏ విధంగా ఉంటుంది? ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అకస్మాత్తుగా ధనప్రాప్తి కలుగుతుంది, ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు, మంచి అభివృద్ధిని పొందగలుగుతారు, మీరు ముందు వేసిన బాటలో నడవగలుగుతారు. ప్రతి వారు మీకు పూల బాటను పరిచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఖర్చులు కూడా పొదుపుగా చేసుకోగలుగుతారు, ధనాన్ని పొదుపు చేసుకోగలుగుతారు. ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడటానికి అద్భుతమైనటువంటి తెలివితేటలు కలగారు మీరు. ఆకస్మిక ధనప్రాప్తి ఉంది. అయితే నరదృష్టి ఎక్కువగా ఉంటుంది మీ మీద. మీ మాట తీరుతోటి అందరినీ అయస్కాంతంలాగా ఆకట్టుకోగలుగుతారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు అద్భుతంగా పెరుగుతాయి. రాజకీయ నాయకులకు మంచి పదవులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
ఎదుటి వారు మిమ్మల్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. స్త్రీలుగా పురుషులు, పురుషులకు స్త్రీలు. ఎవరి చేత ఏ పని చేయించాలో, ఎలా చేయించుకోవాలో మీ తెలివితేటలు అద్భుతంగా ఉంటాయి. బద్ధకం వదిలిపెడతారు. మీరు ఏ పనైనా చాకచక్యంతో ముందుకు సాగుతారు. భవిష్యత్తు గురించి బాగా ఆలోచించి మంచి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. 3 పూలు 6 కాయలుగా మీ యొక్క జీవితాన్ని మలుచుకోగలుగుతారు. మీకున్న సమస్యలన్నిటి నుంచి బయటపడగలుగుతారు ఈ ధనుసు రాశి వారు. అలాగే కోర్టు కేసుల్లో అన్నింటిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఏ పనినైనా కంగారు పడకుండా, భయపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అంతా విజయం ఉంటుంది. అందరూ మీకు సహకరిస్తారు. ఎవరికి అప్పులు చేబదులు ఇవ్వవద్దు. అనవసరమైన ఖర్చులు పెట్టకండి. కళాకారులకు సన్మానాలు, సత్కారాలు ఉంటాయి. సినిమా రంగంలో పనిచేసే కళాకారులకు అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. గుర్తింపు వచ్చేటువంటి అవకాశాలు వస్తాయి. కష్టం వస్తే ఎదురు తిరిగి నిలబడగలుగుతారు. కష్టాన్ని ఎదిరించగలుగుతారు. విజయాన్ని సాధించగలుగుతారు. ఇంట్లో కుటుంబ సభ్యుల బాధ్యత ఎక్కువగా ఉంటుంది. వారిని కావలసినవన్నీ మీరు ఏర్పాటు చేయగలుగుతారు. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. స్నేహితులకు సహాయ సహకారాలు అందిస్తారు. గొప్పవారిగా ఎదగలుగుతారు. కుటుంబంలో మంచి మంచి శుభకార్యాలు చేయగలుగుతారు. ఖర్చు పెడతారు. శుభవార్తలు వింటారు. విదేశీ యాత్రలు జరుగుతాయి. ఉద్యోగస్తుల ప్రయత్నాలు విదేశాలకు తప్పకుండా ఫలిస్తాయి. చదువుకోవాలి అనుకునే వారికి విదేశాల్లో తప్పకుండా అవకాశాలు వస్తాయి. విదేశీ వ్యాపారంలో మంచి లాభసాటిగా ఉంటుంది. ఎలక్ట్రిక్ వాహనాలు, కొత్త కొత్త కార్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. గృహాలు కొనుగోలు చేస్తారు. పొలాలు, భూములు, విల్లాలు కొనుగోలు చేసేటువంటి మంచి అవకాశం ఉంది. అలాగే మనీ పెద్ద పెద్ద ఫార్మ్స్ ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంతాన పరంగా బాగుంటుంది. సంతానం వల్ల కలిసి వస్తుంది. సినిమా రంగంలో ఉన్న వారికి కూడా ఇంకా అద్భుతమైనటువంటిది, పిల్లా పాపల వల్ల అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. వీరు ఇంకా అధికమైన ఫలితాలు ఉంటే దక్షిణామూర్తిని ప్రతినిత్యం ధ్యానం చేసుకోండి. పేదలకు కొంత దానం చేయండి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా? జాబ్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర. తర్వాత బిజినెస్ కోసం ప్రయత్నం చేస్తున్నారా? బిజినెస్లో ఇంకా ఎదగాల్సిన బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి. అంటే ధనాకర్షణ, జనాకర్షణకి షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షుగర్కి, మహాకాళ సర్పదోషానికి, పితృదోషాలకి, పిల్లలు బాగా చదువుకోవట్లేదా, మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి. ఇవన్నీ మీరు వాడటం వల్ల మీ కుటుంబాన్ని ఆనందదాయకంగా చేసుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. తదుపరి మకర రాశి. జూన్ మాసంలో మకర రాశి వారికి ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, విద్యాపరంగా, విదేశీ పరంగా, కుటుంబ పరంగా ఏ విధంగా ఉందో ముందుగా మనం తెలుసుకుందాం. అయితే మకర రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదంలో జన్మించిన వారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ వర్తిస్తాయి. మరి ఈ నక్షత్రాలు తెలియని వారు మీ పేర్లు మొదటి అక్షరం బో, జా, జీ, జో, జే, టో, కా, గా, గి అనే అక్షరములు గలవారు మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ద్వితీయ స్థానంలో అంటే రాహువు సంచరిస్తున్నాడు. ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఏ విధంగా ఉంది ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. అయితే ద్వితీయ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, తృతీయ స్థానంలో శని సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, పంచమ స్థానంలో రవి బుధులు సంచరిస్తున్నారు, షష్టమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ గ్రహాల యొక్క స్థితిగతులు. మకర రాశి వారికి ఈ మాసం కూడా అదృష్టం. అంటే మకర రాశి వారికి ఈ జూన్ మాసం అంతా కూడా అదృష్టం ఎదురు చూస్తూ ఉంది. వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఏ పనినైనా సులువుగా సునాయాసంగా పూర్తి చేసుకోగలుగుతారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. గ్రహాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి ఈ మాసంలో. పార్ట్ టైం జాబ్ చేయాలి అనుకునే వారికి కూడా పార్ట్ టైం జాబ్ దొరుకుతుంది. ఫుల్ టైం జాబ్ చేసుకుంటూ మళ్ళీ పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ కష్టపడే వాళ్ళకి కూడా పార్ట్ టైం జాబ్ దొరుకుతుంది. అయితే డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా కూడబెట్టాలి అనేటువంటి ఐడియాలన్నీ కూడా ఈ మాసంలో మీకు అద్భుతంగా వస్తాయి. అప్పులు తీర్చేసుకుంటారు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా టకటకా తీర్చేసుకోగలుగుతారు. రుణ బాధల నుంచి బయటపడతారు. మనశ్శాంతి లభిస్తుంది, మనసుకి ఆనందంగా ఉంటుంది. అలాగనే ప్రేమించిన వ్యక్తులతోటి కూడా ఆనందంగా ఉల్లాసంగా గడుపుతారు. అలాగే బ్యాంకు రుణాలు కూడా సులువుగా మీకు ఎప్పటి నుంచి రావాలో అవన్నీ కూడా సులువుగా వస్తాయి. కష్టాల్లో ఉన్న వారిని ఆదుకుంటారు. సంఘంలో సన్మానాలు సంఘంలో సన్మానాలు సత్కారాలు పొందగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. రాజకీయ నాయకులైతే ప్రజల్లో మంచి ఒక గొప్ప వ్యక్తిగా, ఒక గొప్ప శక్తిగా కూడా నిలబడగలుగుతారు. అయితే వాహనాలు, రకరకాల వాహనాలు, ఎలక్ట్రిక్ వాహనాలు కొనుక్కోవాలనేటువంటి ఆశ తప్పకుండా కోరిక నెరవేరుతుంది. మంచి మంచి లగ్జరీ కార్లు కొనుక్కోగలుగుతారు. స్కూటర్లు, పిల్లలకి స్కూటర్లు కూడా కొనుగోలు చేస్తారు. అయితే కొంత స్నేహితులతోటి వ్యసనాలకి దూరంగా ఉండండి. కాలేజీలో చదువుకునే విద్యార్థులు కూడా కొంత స్నేహితులతోటి చెడు స్నేహాలకి, వ్యసనాలకి దూరంగా ఉండండి. మంచి పేరు వస్తుంది. అలాగే రాజకీయ నాయకులు సంఘంలో ప్రతి వారిని గౌరవిస్తారు. వారు కూడా మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటారు. రాబోయే కాలంలో కూడా మా నాయకుడే ఉండాలనేటువంటి మంచి సదుద్దేశంతో ఉంటారు. అలాగే ఉద్యోగస్తులు అధికంగా జీతాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే ఇంక్రిమెంట్స్ పెరుగుతాయి, జీతాలు పెరుగుతాయి. తక్కువ జీతంలో ఉన్నవారు పెద్ద పెద్ద కంపెనీలు ప్రయత్నం చేసుకుంటే ఎక్కువ జీతాలకి అక్కడ జాబ్లో జాయిన్ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అనుకున్నది ఏదైనా సరే సాధిస్తారు. ఇప్పుడు ఏది చేసినా కూడా మంచి సమయం. అలాగే మీ జీవితం ఒక మలుపు తిరుగుతుంది ఈ మాసంలో. ఒక అద్భుతమైన స్టేజ్కి వెళ్ళగలుగుతారు. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది. పిల్లల వల్ల కూడా మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఒకరికొకరు అర్థం చేసుకోగలుగుతారు. అడ్వకేట్స్కు మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. వైద్య వృత్తిలో ఉన్న వారికి కూడా మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో చదువుకు అద్భుతంగా వెళ్ళగలుగుతారు.
ఇళ్ల స్థలాలు కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణాలని చేపట్టగలుగుతారు. అలాగే పొలాలు, భూములు, తోటలు ఎక్కువగా కొనగలుగుతారు. విల్లాలు కొనుక్కోగలుగుతారు. గెస్ట్ హౌజులు కొనుక్కుంటారు. బ్యాంకు నుంచి రుణాలు తీసుకోగలుగుతారు. గవర్నమెంట్ లబ్ధి పొందినటువంటి వాటిని గవర్నమెంట్ పథకాలని ఉపయోగించుకోగలుగుతారు. ఆగిపోయినటువంటి రిజిస్ట్రేషన్స్ అన్ని కూడా ముందుకు సాగుతాయి. లిటిగేషన్లో ఉన్న భూముల నుంచి బయటపడగలుగుతారు. గొడవల నుంచి బయటపడగలుగుతారు. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాల్లో మంచి లాభదాయకంగా ఉంటుంది. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం మంచి అవకాశాలు వస్తాయి. కళాకారులకు మంచి గుర్తింపు ఉంటుంది. విదేశాల్లో కూడా కొత్త కొత్త వ్యాపారాలు పెడతారు. వాటి వల్ల కూడా మంచి ధనలాభం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆ సూపర్ మార్కెట్లు కూడా పెట్టగలుగుతారు. అలాగే విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా గ్రీన్ కార్డు వస్తుంది. విదేశాల్లో ఉండి విదేశాల్లో పెళ్లి చేసుకోవాలని ప్రేమించుకున్న వారికి కూడా అక్కడక్కడే వివాహం అయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా విదేశాలలో ఉద్యోగం చేసుకుంటూ ఇంకా రకరకాలైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలనేటువంటి ఐడియాలతోటి ముందుకు సాగేవారు కూడా ఉంటారు. వారికి కూడా మంచి సమయం ఇది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త వహించండి. ఎందుకంటే బాగా కష్టపడుతుంటారు, డబ్బు సంపాదించుకోవాలనే తపనతో ఉంటారు. అలాంటప్పుడు ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. దీర్ఘకాలిక రోగాలతోటి బాధపడుతున్న వారంతా కూడా ఉపశమనం పొందగలుగుతారు, కొంత ఆరోగ్యంగా ఉండగలుగుతారు. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సంతానం కలిగేటువంటి యోగం ఉంది. కొంతమంది వైద్యులను సహకరించి సంతానాన్ని పొందగలుగుతారు. అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుంది. రెండో వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. తర్వాత రెండో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి సంతాన యోగం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీరు గణపతికి గరికమాల సమర్పించుకోండి. అలాగే శివుడికి అభిషేకం చేయించుకోండి. మా దగ్గర ఉన్నటువంటి షట్చక్రాలు సంబంధించినటువంటి ఆయిల్స్ కానీ, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, తర్వాత పితృదోషాలకి, మహాకాళ సర్పదోషానికి, బ్లాక్ మ్యాజిక్కి, బిజినెస్లో దెబ్బతింటున్నారా బిజినెస్ ఆయిల్స్, చదువు జాబ్ కోసం ప్రయత్నం చేస్తూ జాబ్ దొరకట్లేదు job oils, sugar oils, thyroid oils, రకరకాలైనటువంటి మంచి విలువైనటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి. పిల్లలు సరిగా చదువుకోవట్లేదా మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, వీటిని నా నెంబర్లకు సంప్రదించండి. తప్పకుండా మీ వ్యక్తిగత జాతకం ద్వారా కూడా నేను ఇవ్వగలుగుతాను. సర్వే జన సుఖినో భవంతు.